Hi viewers, welcome to Telugu Wallet. Tollywood ఇండస్ట్రీలో టాప్ హీరోయిన్ గా ఓ వెలుగు వెలిగింది rakul preet singh. Telugu star heroes అందరి సరసన నటించి మెప్పించింది. సందీప్ కిషన్ నటించిన వెంకటాద్రి ఎక్స్ప్రెస్ మూవీతో తెలుగు తెరకు పరిచయమైన ఈ బ్యూటీ ఆ తర్వాత ఎన్టీఆర్, రామ్ చరణ్, అల్లు అర్జున్ వంటి స్టార్ హీరోల సరసన అయితే నటించింది. చివరగా వైష్ణవ్ తేజ్ జోడీగా కొండపాల మూవీలో కనిపించింది. కానీ నెమ్మదిగా తెలుగులో ఆమెకు అవకాశాలు అయితే తగ్గిపోయాయి. దీంతో బాలీవుడ్ షిఫ్ట్ అయిన రకుల్ అక్కడే బ్యాక్ టు బ్యాక్ సినిమాలలో నటిస్తూ అలరిస్తుంది. ఇటీవల తన ప్రియుడు జాకీ భగ్నానిని పెళ్లి చేసుకుని వైవాహిక బంధంలోకి అడుగుపెట్టింది. తాజాగా టాలీవుడ్ ఇండస్ట్రీ ఇక్కడ ఆఫర్స్ గురించి కామెంట్స్ చేసింది రకుల్. ఓ యూట్యూబర్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో రకుల్ మాట్లాడుతూ తెలుగులో అనేక సినిమాలు చేజారిపోయాయని తెలిపింది. ముఖ్యంగా పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ సరసన 2 సినిమాల్లో ఛాన్స్ వచ్చిందని, కానీ చెప్పకుండానే తొలగించారని చెప్పుకొచ్చింది. మొత్తానికి ప్రభాస్తో నటించే ఛాన్స్ వచ్చిందని సంతోషించానని, 4 రోజులు షూటింగ్ తర్వాత కూడా ఎలాంటి సమాచారం లేకుండానే తన స్థానంలోకి మరొకరిని తీసుకొచ్చారని చెప్పింది. ప్రభాస్తో వచ్చిన సినిమా చేస్తే అదే తనకు తెలుగు సినిమా అయ్యేదని, కొన్నిసార్లు సినీ పరిశ్రమ గురించి పెద్దగా తెలియనప్పుడు ఇలాంటి పరిస్థితులు ఎదురవుతాయని తెలిపింది. తనకు ఎలాంటి సమాచారం ఇవ్వలేదని, తన షెడ్యూల్ కంప్లీట్ చేసి ఢిల్లీకి వెళ్ళిన తర్వాత ఆ విషయం తెలిసిందని, అలాగే మరో ప్రాజెక్ట్లోనూ అలాగే జరిగిందని చెప్పుకొచ్చింది. ఆ ప్రాజెక్ట్ సంతకం చేసి మరి ఇంకా షూటింగ్ కూడా స్టార్ట్ కాకముందే తొలగించారని చెప్పింది. అలాగే యాటిట్యూడ్ సమస్య ఉందా లేదా నటన తెలియదని తీసేశారా అని అనుకున్నానని చెప్పుకొచ్చింది. 2009లో గిల్లీ మూవీతో కన్నడ సినీ రంగంలోకి అడుగుపెట్టింది ఈ ముద్దుగుమ్మ. ఆ తర్వాత పలు చిత్రాల్లో కూడా మెరిసింది. మొత్తానికి ప్రభాస్ పక్కన ఛాన్స్ అంటే ఆషామాషి కాదు కదా మరి.